నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండలం మాజీ జడ్పిటిసి మరియు సర్పంచ్గా ప్రజలకు ఎన్నో సేవలు అందించిన బీజేపీ ప్రియతమ నాయకులు కర్క గంగారెడ్డి జన్మదినం సందర్భంగా తన స్వగృహంలో కేక్ కట్ చేసి పూలమాలలు వేసి శుభాకాంక్షలు తెలిపారు. సిరికొండ కార్యకర్తలు గజమాలలతో ఘనంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. సందర్భంగా పార్టీ నాయకులు మాట్లాడుతూ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని, అలాగే అనునిత్యం ప్రజలతో ఉండి ప్రజల బాగోగులు చూసుకోవాలని ఆ భగవంతుని వేడుకుంటున్నామని అన్నారు. రూరల్ రిపోర్టర్ ప్రసాద్, ధర్పల్లి మండలం, DRUSHYAM NEWS.
ఈరోజు నా జన్మదినానికి ఇచ్చేసి సిరికొండ మండలం నుంచి అధ్యక్షులు, OBC state executive member Ramaswamy అన్న గారికి, మన మండల ఇన్ఛార్జ్, ఎలక్షన్ ఇన్ఛార్జ్ అక్క రాజేశ్వరన్న గారికి, ఎక్స్ సర్పంచ్ మరియు అట్లనే తమ్ముడు రాజేందర్ గారికి నాకు ఈ జన్మదినాన్ని శుభాకాంక్షలు తెలిపినందుకు వారికి, నాకు ఎవరెవరైతే శుభాకాంక్షలు తెలిపారో వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.